IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. Laser ఆయుధాలు రాబోతున్నాయా? ఇక నుంచి మిసైల్స్, డ్రోన్స్ని పక్కన పెట్టేసి కేవలం ఒక పరికరం నుంచి ఒక లైట్ని, బీమ్ లైట్ని పంపిస్తారు, డెస్టినేషన్ని సెలెక్ట్ చేస్తారు. నేరుగా ఆ లైట్ ఆ డెస్టినేషన్లో ఉన్నటువంటి ఆ టార్గెట్ని బ్లాస్ట్ చేయటం, లేకపోతే ముక్కలు చేయటం, ధ్వంసం చేయటం లేదా బూడిద చేసేయటం. చాలా పవర్ఫుల్. ఇప్పుడు యూజ్ చేస్తున్నటువంటి ఫిజికల్ ఆయుధాల కన్నా కూడా, అంటే మనకు కనిపిస్తూ ఉంటాయి వెపన్స్ అనేవి, మిసైల్స్ చూడొచ్చు, రాకెట్స్ చూడొచ్చు, డ్రోన్స్ని చూడొచ్చు. కానీ ఇప్పుడు లేజర్ టెక్నాలజీతో ఆయుధాలు తయారు చేసే దశకు వచ్చేసింది. తాజాగా DRDO ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం దాన్ని ఫీల్డ్ టెస్ట్ కూడా జరిగింది విజయవంతంగా. అలాగే IDD and ISMK 11A టోటల్గా 30K revolute laser ఇది సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేసుకొని అది విజయవంతంగా పూర్తి చేసుకుంది. త్వరలో దీన్ని ప్రైవేట్ కంపెనీలకి అందజేయబోతున్నారు. దీని ద్వారా తద్వారా ప్రైవేట్ కంపెనీల ద్వారా ఈ లేజర్ ఆయుధాలను తయారు చేసి ముఖ్యంగా బోర్డర్లో ఈ రాకెట్స్, క్షిపణులు, లేకపోతే ఫైటర్ జెట్స్ లాంటివి, డ్రోన్స్ లాంటివిని ఈ లేజర్తోనే వాటిని బ్లాస్ట్ చేయనున్నారు. సో లేజర్ ఆయుధాలు, లేజర్ టెక్నాలజీకి సంబంధించినట్టు వెపన్స్ కనుక రెడీ అయితే ఇక పెను విధ్వంసమే. నిజంగా ఇది ఒక రెవల్యూషన్ అనే చెప్పాలి. లేజర్ టెక్నాలజీతో తయారు చేసినటువంటి లేజర్ వెపన్స్ ఇక సెకండ్స్లోనే టార్గెట్ని ధ్వంసం చేయొచ్చు, నాశనం చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా కొన్ని నిమిషాలు, కొన్ని గంటల వ్యవధిలో అని చెప్పుకుంటూ వచ్చాం. లేజర్ టెక్నాలజీ కనుక అందుబాటులోకి వస్తే జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో టార్గెట్ ఎన్ని కిలోమీటర్లు అనేది కూడా త్వరలో వెల్లడించనున్నారు. ఇది కనుక సక్సెస్ఫుల్గా జరిగి వెపన్స్ కనుక రెడీ అయితే మాత్రం ఇక ఊహించలేం యుద్ధాలు కనుక ఏ స్థాయిలో ఉంటాయనేది. చూస్తూనే ఉండండి IDTV. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ IDTV.